ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం నవరాత్రుల్లో ఎవరైతే వ్రతం చేస్తారో, ఇంటిలో కలశ స్థాపన, అఖండ దీపం వెలిగించి అమ్మవారిని ప్రతిష్ఠించి పూజ చేస్తూ ఉంటారో వారు తెలిసి కానీ తెలియక కానీ కొన్ని పనులు చేయవద్దు. అలాగే కొన్ని ఆహార పదార్థాలు కూడా తినకూడదు. దానివల్ల విపరీతమైన నష్టాలు వస్తాయి, అనేక ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు ఎవరైతే ఈ 9 రోజులు అమ్మవారిని భక్తితో శ్రద్ధతో పూజిస్తారో వారి జీవితంలో ఎటువంటి కష్టాలు, నష్టాలు, సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. వారి మనోసంకల్పాలన్నీ కూడా నెరవేరుతాయి. మీ ఇంటిలో సుఖ సంతోషాలు, సుఖ సమృద్ధి పెరుగుతుంది. 9 రోజులు ఏ పనులు చేయకూడదు, ఏ పదార్థాలు తినకూడదో తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే నవరాత్రి సమయంలో చాలా వీడియోలు చేయడం జరిగింది. మీకు నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఆ లింకులు కూడా ఇస్తాను. మీరు ఏది చేయగలిగితే అది ప్రయత్నించేయండి. అలాగే చాలామంది మిత్రులు అడుగుతున్నారు సమస్యలు, అనేక రకాల సమస్యలు అడుగుతున్నారు. మిత్రులారా, చాలా సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. ఏది చేసినా నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించేయండి. నమ్మకం లేనివారు, విశ్వాసం లేనివారు పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. అలాగే నమ్మకం లేనివారు ఇలాంటి వీడియోలు చూడమాకండి. కారణం ఏంటంటే పదార్థంలో ఉన్న శక్తిని ప్రకృతికి జోడించినప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి. అలా కాకుండా మనం చేయగానే రావాలి అంటే రావు. నమ్మకం లేని వారికి ఫలితాలు త్వరగా రావు. అలాగే శాపాలు, పూర్వకర్మ పాపాలు ఉన్నవారికి కూడా ఇబ్బందికరంగానే ఉంటుంది. చేయగా చేయగా వస్తాయి. అలాగే ఎవరైతే ఈ నవరాత్రుల్లో ఖచ్చితంగా కలిసి స్థాపన చేసి, కలిసి స్థాపన అలాగే అఖండ దీపం వెలిగించి నియమనిష్ఠ చేస్తుంటారో వారు జాగ్రత్త పడండి. ఎందుకంటే కొంతమంది చేసిన ఫలితం రాలేదని అడుగుతూ ఉంటారు. కాబట్టి మీకు ఏం చేయకూడదో చెప్తున్నాను. ముందుగా ఈ 9 రోజులు జుట్టు కట్ చేసుకోకూడదు. మగవారు షేవింగ్ చేసుకోకూడదు, జుట్టు కట్ చేసుకోకూడదు, అలాగే గోళ్ళు కూడా కట్ చేసుకోకూడదు. ఇలాంటివి పొరపాటును కూడా చేయమాకండి ఈ 9 రోజులు. అలాగే రెండవది, చిన్నపిల్లల్ని తిట్టడం, అలాగే పెద్దవారిని మర్యాద లేకుండా మాట్లాడటం, బూతులు తిట్టడం, ఇలాంటివి పొరపాటును కూడా చేయమాకండి. చేశారా ఇబ్బంది పడతారు. అలాగే మూడవది, ఇంట్లో ఎవరూ లేకుండా తాళం పెట్టి బయటికి వెళ్ళకూడదు. నేను అంతకుముందు సంవత్సరంలో కూడా చెప్పాను.
ఎవరో ఒకరు కంపల్సరిగా ఇంట్లో తప్పకుండా ఉండాలి. ఈ 9 రోజులు తలుపులు వేసి వెళ్ళిపోకూడదు. దానివల్ల ఏమవుతుందంటే అమ్మవారికి కోపం వస్తుంది. ఎవరో ఒకరు కంపల్సరిగా ఇంట్లో ఉండాలి. అంటే అందరూ బయటికి వెళ్ళడం లాంటివి చేయకూడదు. అంటే గుడికి వెళ్ళాలనుకున్నామండి, అందరూ తలుపు వేసి వెళ్దామని వెళ్ళకూడదు. కలిసి స్థాపన చేశారా కంపల్సరిగా ఎవరో ఒకరు ఇంట్లో ఉండాలి. అలాగే పగటిపూట నిద్రపోకూడదు. కంపల్సరిగా బ్రహ్మచార్యం పాటించాలి, అది గుర్తుంచుకోండి. అలాగే తోలుతో చేసిన చెప్పులు అంటే మామూలుగా లెదర్ చెప్పులు వాడకూడదు. అలాగే లెదర్ హ్యాండ్ బ్యాగులు వాడకూడదు. అలాగే లెదర్తో చేసిన పర్సులు కూడా ఈ వారం అంటే 9 రోజులు వాడకూడదు. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే మీరు బాగా బలంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనం ఏదైతే నియమ నిబంధనలతో చేస్తున్నామో అవి పాటించడం వల్ల మనోసంకల్పాలు నెరవేరుతాయి. అలాగే ఇప్పుడు ఏ పదార్థాలు తినకూడదు చెప్తాను. ముందుగా ఎన్వి తినకూడదు. అంటే చేపలు, మాంసము, అలాగే చికెను ఇలాంటివి మాంస పదార్థాలు తినకూడదు 9 రోజులు. అలాగే ఉల్లిపాయ కూడా వాడకూడదు. అలాగే వెల్లుల్లి కూడా వాడకూడదు. మద్యపానం, గుట్కాలు ఇలాంటివి కూడా తీసుకోకూడదు. అలాగే ఎర్రటి కందిపప్పు, మనం దీన్ని మైసూర్ పప్పు అంటాం. ఈ కందిపప్పుతో చేసిన పదార్థాలు ఏది కూడా తీసుకోకూడదు. కిల్లీలు తినడం, గుట్కాలు తినడం, తంబాకు లాంటివి కూడా చేయకూడదు. అలాగే వంకాయతో చేసిన పదార్థాలు కూడా తినకూడదు. అంటే వంకాయని కూడా వాడకూడదు. అలాగే మెత్తటి ఉప్పు బదులు, అంటే మెత్తటి ఉప్పు బదులు ఇలా కల్లుప్పు మాత్రమే వాడండి. ఇలా చేయటం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. ఎవరైతే ఇంట్లో కలిస్థాపన చేస్తారో, ఎవరైతే అఖండ దీపం వెలిగిస్తారో, అమ్మవారిని విగ్రహం పెట్టి ప్రతిష్ఠ చేస్తూ ఉంటారో వారు తప్పకుండా ఈ చిన్న చిన్న నియమాలు పాటించండి. ఖచ్చితమైన అద్భుతమైన ఫలితాల్ని, మీ మనోసంకల్పాల్ని నెరవేర్చుకోగలుగుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.